రంగారెడ్డి జిల్లాలోని గౌడీయ వైష్ణవాన్ని స్థాపించిన చైతన్య మహాప్రభు జన్మదినాన్ని జరుపుకునే వైష్ణవ పండుగ గౌరీ పౌర్ణమిను ఈ రోజు అత్తాపూర్ ఇస్కాన్ టెంపుల్లో ఘనంగా జరుపుకున్నారు. ప్రతి ఏడాది హోలీ పండుగ రోజు నిర్వహించే గౌర పౌర్ణమి ఉత్సవం ఈసారి కూడా అత్తాపూర్లోని ఇస్కాన్ టెంపుల్లో వందలాది భక్తులు నామ సంకీర్తన నిర్వహించారు. ఈ సందర్భంగా గౌరనితాయి విగ్రహాన్ని ప్రత్యేక పూజలు, మహాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు పాల్గొని హరే కృష్ణ హరే రామ భజనలతో ప్రాంగణం మార్మోగింది. అనంతరం మహాప్రసాదంతో వేలాది మంది భక్తులు పాల్గొని దేవుని ఆశీస్సులు పొందుకున్నారు.